Kesamudram వ్యవసాయ మార్కెట్ బయట రైతుల నుంచి నేరుగా కొనుగోలును ఆపాలని డిమాండ్ చేస్తూ ఐఎఫ్టియు కార్మిక సంఘం ఆధ్వర్యంలో రోడ్డుపై ధర్నా నిర్వహించారు కార్మికులు. వేబ్రిడ్జ్ కాంట ద్వారా నేరుగా వ్యాపారస్తులు రైతుల దగ్గర నుంచి ధాన్యం కొనుగోలు చేస్తూ రైతులను మోసం చేస్తున్నారని ఇప్పటికే పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. రోడ్ల మీద కొనుగోలు చేయడంతో ట్రాక్టర్లను రోడ్ల మీద నిలపడంతో ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని ఇప్పటికే వ్యాపారస్తులతో పోలీసులు అధికారులు సమావేశాన్ని పెట్టారు. నేరుగా కొనుగోలు చేయడం ద్వారా రైతులకు తూకంలో తేడా, అనధికారిక మినహాయింపులు, తక్కువ ధరకు కొనుగోలు చేయడం జరుగుతుంది. సగం ధాన్యాన్ని దిగుమతి చేసుకుని మళ్లీ ధరలను తగ్గించి రైతులను మోసం చేస్తున్నారని ఆరోపణలు వ్యాపారులపై వస్తున్నాయి. మార్కెట్ చైర్మన్ అధికారులు వ్యాపారస్తులపై కఠినమైన చర్యలు తీసుకోవాలని కార్మికులు, రైతులు విజ్ఞప్తి చేస్తున్నారు.
కేసముద్రం జాతీయ వ్యవసాయ మార్కెట్లో ఈరోజు ఐఎఫ్టియు అసలు ఈ రాస్తారోక ఎందుకు చేశారు, ఏం చేశారు?
ధర్నాకు ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే మార్కెట్ ఒక పేరు కలిగినటువంటి మార్కెట్, ఆ మార్కెట్కు రక్షణ లేకుండా పోతుంది. మార్కెట్ మొత్తంగా మూతపడేటువంటి అవకాశం కనబడుతుంది. కాబట్టి కార్మికులకు హక్కులు కోల్పోతా ఉన్నారు, కార్మికులకు పని కోల్పోతా ఉన్నారు. గతంలో 1500 మంది కార్మికులు ఉన్నటువంటి ఈ మార్కెట్లో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితిలో 300 మంది మన లోకల్ కార్మికులు ఉన్నారు. అదేవిధంగా బయట నుంచి వచ్చినటువంటి బీహార్కు సంబంధించినటువంటి కార్మికులు ఒక 400-500 మంది పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ మార్కెట్లో క్రయ విక్రయాలు జరిగితే అందరికీ సమానంగా పని దొరికేటువంటి పరిస్థితి, అందరూ పనిలో ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు మిల్ల కాడ జరిగేటువంటి పనిలో బీహార్ కార్మికులకు మాత్రమే పని దొరుకుతుంది. మిగతా మార్కెట్ని నమ్ముకోండి ఆ అనాదిగా 30-40 సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి కార్మికులకు పని కోల్పోతున్నటువంటి పరిస్థితి. అది దడవాయలు కావచ్చు, హమాలి కావచ్చు, కూలీ కావచ్చు, ఇక బండ్ల కార్మికులు కావచ్చు, అందరూ కూడా.
అన్న, ఇప్పుడు ఇక్కడ రోడ్ల పైన ఇరుపక్కల అంటే ఇక్కడ మార్కెట్ నుంచి మొదలు పెడితే పోలీస్ స్టేషన్ వరకు అన్ని లైసెన్స్ షాపులు ఉన్నాయి. అక్కడ కొనుగోలు చేయడం వల్ల కార్మికులకు ఎలాంటి నష్టం జరుగుతుంది?
విషయం ఏంటంటే మార్కెట్లో కొనుగోలు చేస్తే అందరికీ పని దొరుకుద్ది. మార్కెట్లో పని దొరకకుండా విషయం ఏంటంటే మార్కెట్లో కొనుగోలు చేస్తే అందరికీ పని దొరుకుద్ది. మార్కెట్లో పని దొరకకుండా కొంతమంది వ్యాపారులు వేబ్రిడ్జిలకు సంబంధించినటువంటి సెంటర్లలో ఈ మార్కెట్లో లైసెన్స్ తీసుకొని వాళ్ళ ఇష్టం ఎక్కడైనా మార్కెట్లో కాకుండా ఎక్కడైనా కొనుగోలు చేయొచ్చు అనేటువంటి ఇప్పుడు ఆసరా చేసుకొని వాళ్ళు ఎక్కడైనా కొనుగోలు చేయొచ్చు అనేటువంటి దాంతో మిల్లుల వద్ద ఖరీదులు చేస్తాను, వేబ్రిడ్జిల కాంటలతోటి ఖరీదులు చేస్తాను. ఆ రకంగా కార్మిక వర్గానికి నష్టం, ఈ మార్కెట్ను నమ్ముకొని వ్యాపారం చేసేటువంటి వ్యాపార వర్గాలకు కూడా నష్టం జరుగుద్ది అనేది మేము చెప్పేటువంటి ఉద్దేశం. మార్కెట్లో క్రయ విక్రయాలు జరిగితే అందరు వ్యాపారులు ఖరీదు చేస్తారు, అందరు రైతులకు ఒక సెక్యూరిటీ అనేది ఉంటుంది. ఏ నష్టం జరిగినా గతంలో కొంతమంది వ్యాపారులు ఇక్కడ ఐపీ పెట్టి పోయినటువంటి పరిస్థితి, ఐపీ పెట్టి పోయిన సందర్భంలో కూడా అందరం ధర్నా చేసి ఎవరైతే నష్టపోయినో రైతులు, ఆ రైతులందరికీ కూడా మార్కెట్ నుంచి వెళ్ళి, మార్కెట్ ఫీజు నుంచి వెళ్ళి మనం డబ్బులు ఇప్పించినటువంటి పరిస్థితి. ఆ రకంగా మార్కెట్ నుంచి లాభం జరిగినటువంటి పరిస్థితి. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి వ్యాపారులు ఎవరు ఐపీ పెట్టినా ఎవరు ఎగొట్టినా లేకపోతే ఇంకెలాంటి నష్టం జరిగినా రైతాంగానికి నష్టపోయేటువంటి అవకాశం ఉంది. ప్రధానంగా కార్మికులు, కర్షకులు ఇద్దరు కూడా నష్టపోయేటువంటి అవకాశం ఉంది. మేము కార్మికులు బాగుండాలి, కర్షకులు బాగుండాలి అనేటువంటి ఉద్దేశంతో మేము ఈ ధర్నాలు చేస్తాను. మా మార్కెట్ను రక్షించుకోవడం కోసం మేము ఎంతవరకైనా ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ ఆందోళన ఇక్కడి వరకే కాకుండా ఇది జిల్లా కేంద్రం వరకు తీసుకుపోతాం, అవసరం అనుకుంటే రాష్ట్ర రాజధాని వరకు కూడా ఈ ఆందోళన తీసుకొని పోతాం. మార్కెట్ను రక్షించుకోవడమే మా ప్రధాన ఉద్దేశం, కార్మికులను రక్షించుకోవడమే మా కార్మిక రంగం నుంచి మేము ప్రధానంగా ఎంచుకున్నటువంటి కార్యక్రమం.
ఇక్కడ కార్మికులకు రైతులకు నష్టం జరుగుతుందనే ఉద్దేశం మీరు మార్కెట్ ఆఫీసర్లు కానీ మార్కెట్ పాలక వర్గాన్ని కానీ ఎప్పుడైనా తీసుకువెళ్ళారా?
అనేక సార్లు తీసుకుపోయినాం. అది ఇప్పుడు మేము ఆందోళన రూపాన్ని దాల్చిన తర్వాత ఇంతకుముందు జరిగేటువంటి చర్చలలో రోడ్లు ఎక్కిన తర్వాత వాళ్ళు కూడా చొరవ తీసుకున్నారు. అధికారులు కూడా ఇప్పుడు చైర్మన్ గారు అయితేనేమి, మార్కెట్ సెక్రటరీ కొంచెం శ్రద్ధ తీసుకొని, ప్రత్యేకంగా మహబూబాద్ రూరల్ సిఐ గారు శ్రద్ధ తీసుకొని రోడ్ల మీద ట్రాఫిక్ జామ్ అవుతుంది, వేబ్రిడ్జిల వల్ల ఇబ్బందులు కలుగుతున్నాయి. ఒక మార్కెట్ హమాలి కూలీలకే కాదు, రైతులకే కాదు, మొత్తంగా ఈ కేసముద్రం మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ప్రజానికానికి కూడా తీవ్రమైనటువంటి ఇబ్బంది కలుగుతుంది రోడ్ల మీద వేబ్రిడ్జిలు పెట్టడం వల్ల అని చెప్పి ప్రత్యేకంగా సిఐ గారు చొరవ తీసుకొని సమావేశం ఏర్పాటు చేసి ఈ రోజు నుంచి చర్యలు ప్రారంభించినట్టుగా కూడా అందరూ కూడా తెలియజేస్తారు. అది కూడా మా దృష్టికి కూడా వచ్చింది. మాకు కూడా మార్కెట్ అధికారులు వాళ్ళకి సంబంధించినటువంటి నోటీస్ సర్వ్ చేసిన దాన్ని కూడా మాకు కూడా ఒక కాపీని మాకు పెట్టిండ్రు. ఈ రోజు నుంచి వెళ్ళి ఇంతకుముందు మేము రాస్తారోకో చేసేటప్పుడు కూడా ఎస్ఐ గారు మీరు రాస్తారోకో విరమించండి, మేము చర్యలు తీసుకుంటాము, ఇప్పటికే వేబ్రిడ్జిలన్నీ కూడా మేము బంద్ పెట్టించినాం, మార్కెట్లోనే క్రయ విక్రయాలు జరిగేటట్టుగా చూస్తాం, మేము కూడా మా వైపు నుంచి వెళ్ళి మీకు సహకరిస్తాం, రాస్తారోకోను విరమించండి అని చెప్పి కోరిండు. ఆయన కోరిక మేరకు మేము రాస్తారోకోను కూడా విరమించడం జరిగింది. భవిష్యత్తులో ఇదే పునరావృతం అయితే మేము భవిష్యత్తులో ఇంకా ఆందోళనకు సిద్ధమవుతామని చెప్పి తెలియజేస్తాం.
రోడ్ల మీద కొనడం వలన రైతులకు ఆర్థికంగా ఏమైనా నష్టపోయే అవకాశాలు ఉన్నాయా?
భారీ నష్టం రైతాంగానికే ఉంది. ఎందుకు అని అంటే అక్కడ ఉన్నటువంటి వేబ్రిడ్జిలలో ఏం మాయాజాలం ఉంది అనేది ఎవరికి అందుబాటునటువంటి స్థితి. చదువుకున్నటువంటి వ్యక్తులకే కాంటా మీద వేస్తే ఎంత తూకం వస్తుంది, ఎంత ఉంటుంది అనేది తెలియదు. మనం ఇప్పుడు చూస్తా ఉన్నాం గ్రామాలలో ఉన్నటువంటి చిన్న చిన్న కాంటాలకే రిమోట్ కంట్రోల్ ద్వారా, రిమోట్ ద్వారా తగ్గిస్తున్నటువంటి పరిస్థితి. ఒక బస్తాకే 25 కేజీలు 10 కేజీలు తగ్గిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అనేక మీడియా మాధ్యమాలలో అవి ప్రచారం అవుతున్నటువంటి పరిస్థితి. ఇది ఒకే పొలోమని చెప్పి ర్యాలీగా ఒక వెహికల్ వెనక వెహికల్ పోతూ ఉంటే ఏ దాంట్లో ఎంత సరుకు వచ్చింది అనేది, ట్రాక్టర్ నిండా ఉన్న సరుకును ఎంత తూకం ఉంటుందని చెప్పి రైతు కూడా బేరీ చేసుకోలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి మోసం అనేది ప్రధానంగా జరుగుద్ది అనేది మా అభిప్రాయం, మేము అనుమానపడుతున్నటువంటి విషయం. అంత పెద్ద మొత్తంలో మార్కెట్లోనూ అయితేనో తక్కువ ధరకు 21 కూడా పోదు, అక్కడ 22 ఎట్లా పోతుంది? మార్కెట్లో అయితేనో 12, 13 మ్యాచర్ చూస్తారు, అక్కడ 16, 17 వరకు కూడా మ్యాచర్ ఉన్నా కానీ కొనుగోలు ఎట్లా చేస్తారు? మార్కెట్లో ఉన్నటువంటి రైతులను ఎందుకు ఇబ్బంది పెడతారు? వేబిజుల కాడ ఎందుకు అట్లా ఖరీదు చేస్తారని చెప్పి మేము అనుమానపడతాను. ఆ అనుమానానికి ప్రధాన కారణం వేబ్రిడ్జిలలో మోసం ఉందనేదే మేము భావిస్తా ఉన్నాం. వ్యాపారస్తులు మేము నష్టంతో బిజినెస్ చేస్తున్నాం అంటారు.